గోమాతను పూజిస్తే సకల దేవతలను పూజించినట్లేనని శ్రీ అవధూత రామిరెడ్డి తాత గోశాల అధ్యక్షులు రామచంద్రారెడ్డి తెలిపారు. ఆదివారం అమావాస్య కావడంతో కల్లూరు ఎస్టేట్లోని రామిరెడ్డి తాత గోశాలలో భక్తులు తరలివచ్చి గోమాతకు ప్రత్యేక పూజలు చేపట్టారు. ఈ సందర్భంగా రామచంద్రారెడ్డి, గోవిందరాజులు మాట్లాడుతూ గోమాతను జాతీయ జంతువుగా ప్రకటించాలన్నారు. అందువల్ల గోమాత సంతతి మరింత పెరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
గోమాతాకి.
గోమాతాకే జై, గోమాతాకే. రండి సార్. జై గోమాతాకే. అట్లా అన్ని బాబు కొంచెం లోపల పెట్టమ్మా, లోపల. జై గోమాత. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి గోమాత ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటాయి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
గోమాతను.